విజయనగరం జిల్లా నెల్లిమర్లలో దారుణం చోటు చేసుకుంది దన్నానపేటలో ఆర్మీ మాజీ జవాన్ అధికారులు ఇంటిని కూల్చేశారు టీడీపీ మండల స్థాయి నాయకుడి ఫిర్యాదుతో యంత్రాంగం కదలివచ్చింది రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా ఇలాంటి చర్యలు దాపురించాయి భారీగా మోహరించిన పోలీసులు రెవెన్యూ అధికారులు ఘటనా స్థలానికి చేరుకున్నారు టీడీపీ నాయకుల ఆక్రమణలు కూడా తొలగించాలని వైసీపీ నాయకులు ప్రజలు డిమాండ్ చేస్తున్నారు బాధిత కుటుంబానికి గ్రామస్తులు అండగా నిలిచారు నా ఇల్లు తీస్తారో నాకు తీస్తారో నా మానవులకి ఎంత కొంత గుడ్డు కొనుకోలేదో నా మానవులకి ఎంత కొంత కొనుకోలేదో అన్నవాళ్ళు అమ్మ వాళ్ళగా అన్నవా అన్యాయం అన్యాయం దురన్యాయం చేసేస్తారు దుఃఖంతో చేస్తారు మనం తీసుకున్నారు కాళ్ళి తీసేస్తారు మాకు న్యాయం జరగాల మాకు అన్యాయం చేస్తారు మా ఒప్పుకోవా మా ఎవరికి గుర్తు కష్టపడో కూలు చేత నాయ చేతో మా వెళ్లిగే వద్దావా అన్యాయం కావాలి పోవాలా నూరేనా మాకు న్యాయం జరగాల గవర్నమెంట్ న్యాయం చెయ్యాలా చంద్రబాబు నాయుడు గెలిస్తే మూడు రోజులు అవ్వలేదు మా ఇల్లులు తీసేసారు అక్కడి నుంచి ఆడ తెచ్చేవా అంజాయికి ఎంజాయింగ్ అయితే ఊర్లలకే తీసేస్తాను రా దేశాలకే తీసేస్తాండ్రు జగన్ గెలిచినప్పుడు ఇల్లులు తీసేసారా జగన్ గెలిచినప్పుడు ఊరికి తీసేసారా జగన్ తెలి గెలిచినప్పుడు ఆడవాళ్ళు ఎంజాయం చేసారా ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చే మమ్మల్ని తీసేదానికే మా కష్టపడి కొట్టుకొని నా కొడుకులు నాకైనా బొక్కడికి ఎంజాయ్ లేదు ఆ ఇల్లులో పెంచాలమ్మ పెద్దది చేసుకొని తో మా పిల్లలు పెంచుకొని తో గుడ్డు బంగారు గుడ్డు పెరికెళ్ళు చేసి కూలికేసి బతుకుతాను నాకు కొడుకు ఇలా చేశారు ఆ ఇల్లు కూడా తీసినాను కాళిల్లు కూడా తీస్తారు మా పాప పట్టుకో లేదో మా పాపించండి కంప్లీట్ ఇచ్చారు ఒక ఎంక్రూచ్మెంట్ మేము ఇచ్చాం కంప్లీట్ నుంచి మా కంప్లైంట్ కి ఒక స్పందన లేదు వాళ్ళ కంప్లైంట్ కి స్పందన ఉంది ఏ ఫోర్స్ ఉందో తెలియదు నాకు వెనకతో ఏ రాజకీయ ఫోర్స్ ఉందో ఇంకే పోర్స్ ఉందో నాకు తెలియదు మొత్తానికి ఓకే సివిల్ అడ్మినిస్ట్రేషన్ వచ్చింది నా ఇల్లు కూల్ చేశారు మొత్తానికి ఇదే కానీ వాళ్ళు ఓకే వాళ్ళు కూల్చారు ఓకే సార్ మీరు చెప్పింది కరెక్టే సార్ వాళ్ళే కూల్చారు బట్ నాకు ఇల్లే సార్ నాకు ఇల్లు సమానం సార్ ఇరవై నాలుగు ఇరవై నాలుగు సంవత్సరాలు ఆరు సర్వీస్ చేసి వచ్చి ఎంత బాధపడుతున్నా తెలుసు సార్ నాకు కష్టం సార్ అది అందుకే నా బాధ సార్ ఓకే సార్ మీరు సార్ మీకు తెలియదు సార్ అలాంటి సర్వీసులు ఎంత ముస్కిల్ బాధ వస్తుంది సార్ ఓకే అంతా అయిపోయింది సార్ మొత్తానికి ఈ రోజు నాకు అన్యాయం చేసి వెళ్తున్నారు మీరు మాట ఇచ్చారు మొత్తం విలేజ్ విలేజ్లో ఎన్ని ఎన్క్రోచ్మెంట్లు ఉన్నాయో అన్ని ఎన్క్రోచ్మెంట్లు క్లియర్ చేస్తారని మీరు ఇచ్చారు మీరు రాసి ఇచ్చారు అందుకని చెప్పి మేము ఊరుకోవాల్సి వచ్చింది లేదు నా ప్రాణం అక్కడ సిద్ధం ఏదో జరగవలసిన జరుగుతుంది మీరు మాటిచ్చారు కాబట్టి సార్ నేను గా చెప్పాల్సింది మీకు వార్నింగ్ ఇవ్వట్లేదు బస్ సార్ అందరు రిక్వెస్ట్ చేస్తున్నా ఎంత మంది అయితే ధనాన్పేట విలేజ్లో ఎంక్రోచ్మెంట్లు ఉన్నాయి గా అన్ని తీయించవలసిన బాధ్యత మీరు ఒకవేళ తీయించకపోతే తీయించకపోతే నేను నా ప్రాణం ఉన్నంత నా ఊపిరి ఉన్నంత వరకు సార్ నేను అడ్మినిస్ట్రేషన్ మీద మేము పక్క కేసు సార్ మీ పైన కావచ్చు మీరు తప్పు కానీ ఎందుకంటే మీరు సాయం చేసి ఇచ్చారు నేను పక్కా కేసు వేస్తాను సార్ కేసు అది లాస్ట్ అయినంత నా ప్రాణం నా ఊపిరి ఆగిపోయినంత వరకు కూడా నేను పోరాడుతున్నాను మళ్ళీ నా ఇల్లు నా గోడ కట్టించినంత వరకు ఎందుకంటే న్యాయం జరగాలంటే అన్ని మొత్తం ఎన్ని కంప్లైంట్లు అయితే ఇప్పటివరకు ఇచ్చారు అన్ని కంప్లైంట్లు కూడా వచ్చి అన్ని కంపెనీలు కూడా అన్ని అంత కూడా ఎన్ఫ్రోచ్మెంట్లు కూడా క్లియర్ చేసేంత వరకు నేను నిద్రపోను సార్ ఇది మాత్రం చెప్తున్నాను మీకు మరొకసారి మీరు నేను చెప్పాను మామూలుగా బాధ సార్ ఎప్పుడు రోజు బయట నేను వచ్చి రెండు నెలల వరకు ఎందుకు సార్ ఇంత కక్ష నా మీద ఎందుకు ఈ రాజకీయం ఓకే సార్ నా మీద ఎందుకు రాజకీయం అయితే గవర్నమెంట్ గెలిచిందని చెప్పి గవర్నమెంట్ పైన ఉందని చెప్పి గవర్నమెంట్ ఈ విధంగా ప్రయత్నం చేస్తుంది గవర్నమెంట్ నాయకులు అందరూ కలిపి టీడీపీ మొత్తానికి ఏదో మొత్తం కూటమి నాయకులు అందరూ కలిపి ఈ విధంగా చేస్తున్నారు కదా అదే వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉండేటప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం ఎవరికైనా ఇన్యాయం చేసిందా ఎక్కడైనా సరే తీసింది సార్ ఒక నిమిషం ఎవరినైనా ఇబ్బంది ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంట్ ఆమె చెప్పండి ఈ విధంగా నుంచి చెప్పిందని చెప్పి ఎక్కడో అసెంబ్లీలో ఎవరో మినిస్టర్ చెప్పారని చెప్పి అక్కడ నుంచి కలెక్టర్ ప్రసర్ వచ్చి కలెక్టర్ నుంచి మీకు వచ్చి లేదా ఆర్డీ మేడం వచ్చి ఈ విధంగా పోలీస్ పోర్షన్ తీసుకుని వచ్చి మొత్తం ఇల్లు కూర్చోవడం ధర్మం కాదు సార్ ఇది అన్ని పార్టీలకి అన్ని పబ్లిక్ మీరే మీరు అడ్మినిస్ట్రేషన్ సివిల్ అడ్మినిస్ట్రేషన్ పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ అనేది తప్పు చేస్తే సివిల్ అడ్మినిస్ట్రేషన్ నిలదీయాలి సార్ సివిల్ అడ్మినిస్ట్రేషన్ కూడా పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ నా పేరు వెంకయ్యనాయుడు సార్ నాది అది విలేజ్ నెల్లిమర్ల గ్రామం నెల్లిమర్ల మండలం సార్ ఆర్మీలో ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసి కష్టపడి కట్టుకున్న నా ఇల్లు సార్ నా కళ సార్ నా కళని ఈరోజు అందరూ అపోజిషన్ పార్టీ పేద వరకు ఎంత బలం ఉందో నాకు తెలియదు సార్ విధ్వంసం చేసి వచ్చి నా నా ఇల్లుని నా గోడని అందరినీ కూల్చేసాను సార్ ఈరోజు నాకు మాట్లాడడానికి ఏమి మాటలు రావట్లేదు చెప్పడానికి ఎందుకంటే నేను ఇరవై నాలుగు సంవత్సరాలు ఐస్ పర్వతాల్లో కూడా సర్వీస్ చేసి వచ్చి నా ఇల్లుని కూల్చుకున్నాను సార్ నేను వచ్చిన వెంటనే ఇది పవన్ కళ్యాణ్ గారు ఎవరు చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెప్తుంటారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయడం చేద్దామని చెప్పి ఇది కూటమి తాలేఖ కూటమి ప్రభుత్వం తాలీక అరాచకాలు ఇలాగ ఉన్నాయి సార్ మీరు మాటలకు మాటలు అక్కడ ఆడుతున్నారు ఇక్కడ అరాచకాలు ఈ విధంగా ఎక్కడ చేస్తున్నారు సార్ మీకు దమ్ము ఉంటే ఇలాంటి వాపండి సార్ ఈ విలేజ్ విలేజ్లో ఎన్క్రోచ్మెంట్లు ఎన్ని ఉన్నాయో అన్నింటినీ మొత్తం తీపించండి సార్ ఈరోజు నా ఇంటి దగ్గర ఆ గ్రామ గంటలు ఉన్న నా ఇల్లు తీపించారు సార్ మేము పెట్టిన నోటీసులకి స్పందన లేదు వాళ్ళు ఒక నోటీస్ పెడితే నోటీసుతో మొత్తానికి ఆ నోటీస్తో ఇంటికి వచ్చి మొత్తం ఇల్లు గోడలు అన్నీ కూల్చేసారు సార్ కానీ మేము మూడు నోటీసులు పెడితే మూడు నోటీసులు ఒక్క నోటీసుకు కూడా సెవెన్ అప్రోక్సిమైతే సెవెన్ ఉంటుంది సిక్స్ ఉంటుంది సార్ ఆ రెండుకు నోటీసులు కూడా ఇవ్వకన్నా వాళ్ళకి ఈ రోజు వరకు వాళ్ళకి ఏమీ ఎఫెక్ట్ లేదు ఇంచుమించు మేము పెట్టిన ఒక పదిహేను వరకు ఈ సర్వే నెంబర్లతో పాటు అంతా మేము ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి కలెక్టర్ వరకు వెళ్ళాం సార్ ఇవన్నీ కానీ కలెక్టర్ వరకు తెలిసిన తర్వాత కూడా వాళ్ళపైన ఏవి స్పందన లేదు మాపైన మాత్రమే ఏంది సార్ ఇంత స్పందన మేము ఏం చేసాం సార్ ఇరవై నాలుగు సంవత్సరాలు కష్టపడి వచ్చింది నేను ఈరోజు వరకు రాజకీయంలోకి వెళ్ళడం తెలియదు సార్ బయట ఎక్కడ ఎవరితో గొడవ చేసుకోవడం తెలియదు సార్ ఎంత కష్ట సాధించి వేరే వాళ్ళు ఎవరి మీద తీసుకోవచ్చు కదా సార్ నా మీద ఉంది సార్ తీసుకుంటారు నాకు కళ్ళ సార్ ఇరవై నాలుగు సంవత్సరాలు కట్టిన ఆ ఇంటి నేను ఎలా ఎలా బాధపడతాను తెలియదు సార్ మీకు అందరికీ అక్కడో మాట ఎక్కడో మాట ఆడే మా పద్ధతి కాదు సార్ మాది ఇక్కడ ధనాన్పేట గేదెలు రాజారావు అని ఆయన ఉన్నారు సార్ ఆయన ఆయన మొత్తం కుట్ర పైన మొత్తానికి ఎలాగైనా సరే ఆయన ఆయన సర్పంచ్కి ఓటు అప్పటి నుంచి కక్ష పెట్టుకొని అతని మీద కోటి ముప్పై లక్ష ముప్పై లక్షల వరకు ఆయన ఫైన్ కూడా వేసారు మైనింగ్ కేసు అలాంటి వాళ్ళని వదిలేసి నాలాంటి వాళ్ళ మీద నేనేం చేశాను సార్ దేశానికి సేవ చేసి రావడం తప్పసారి ఇది అలా కాకుండా ఇంకా ఎన్క్రోచ్మెంట్కి దానం పెట్టి విలేజ్లో టోటల్గా చాలా ఎన్క్రోచ్మెంట్లు చేశారు వాళ్ళందరూ కలిపి పోరం భూములన్నీ మొత్తం ఉన్నాయి వాళ్ళ దగ్గర అలాంటి పొరం తాలూకా భూముల తాలూకా అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆలమధ్య ఏమి స్పందన లేక ఈ రోజు వాళ్ళ గవర్నమెంట్ వచ్చిందని చెప్పి కూటమి గవర్నమెంట్ వచ్చిందని చెప్పి నా మీద కక్ష తీసుకోవడానికి నేనేదో వాళ్ళకి ఆ రోజు ఓటు వేయలేదని చెప్పి కక్ష తీసుకోవడానికి నేను మా తమ్ముడి ఇల్లు నా ఇల్లు మా తమ్ముడి భార్య కూడా నా భార్య కూడా ఈ కూలి ఇది ఎంతవరకు సంబంధించాను సార్ చేయండి సార్ చెప్పండి సార్ సార్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే చీఫ్ మినిస్టర్ అక్కడ మాట్లాడడం కాదు న్యాయం కోసం మహిళలకి న్యాయం చేస్తాను పబ్లిక్ న్యాయం చేస్తాను నిన్ను ఈ మాట మాట ఇలాంటి మాటలన్నీ ప్రజల నీకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ నీకు ఓటు వేశారు ఆ ఓట్ని వినియోగించుకుని ఆ పవన్ని వినియోగించుకుని నీకు కానీ ఉంటే నువ్వు చెయ్యి ఏదైనా సరే చేయాలనుకుంటే మంచిగా చెయ్యి అంతే తప్ప ఈ విధంగా అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా నేను చెప్తున్నాను వార్నింగ్ ఇచ్చి చెప్తున్నాను నేను వార్నింగ్ ఇచ్చి చెప్తున్నాను ఇలాంటి రాజకీయాలు ఇలాంటి పద్ధతులు చేసి మీరు చీఫ్ మినిస్టర్ అయిపోవడం చీఫ్ అయిన తర్వాత ఈ విధంగా బాధ పెట్టడం సామాన్య ప్రజానికైనా బాధ పెట్టడం ఇది ఎంతవరకు సమంజసం చూడండి మీరే చూడండి కళ్ళతో చూడండి ఓకే నా సర్వీస్కి నేను ఎంత కష్టపడి బయట భారతదేశం కోసం దేశం కోసం ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసి వచ్చాను ఓకే అలాంటిది ఈ విధంగా నాకు చేసేది సార్ రాష్ట్రపతి ద్రౌపది ముర్మిజీ ఆకోబి నమస్కారం ఆ దేకీయ ద్రౌ मुर्मी जी आप देखिए राष्ट्रपति द्रौपदी मुर्मी जी आप देखिए मैं फौज में सर्विस करके आए आंध्र प्रदेश में ऐसे युद्ध हमसे हो रहा मेरे घर को पूरा निकाल दिया घर दीवार गिरा दिया ये ग्राम कंट है अगर एंक्रोचमेंट होने से है एंक्रोचमेंट वाला बहुत लोग है मेरे गाँव में उन लोग के लिए छोड़ दिया उनको कम से कम दस पंद्रह बंदा है लेकिन अभी पोलिटिकल पावर है अभी इसीलिए अपना वो नीस्ट चंद्र राजशेखर